తర్వాత ఇంకొక వాక్యాన్ని మనం చదువుకొని ముగింపులో వెళ్దాం ప్రియులారా. చివరికి ఈ యొక్క చూడండి, ఆయన ఆత్మల కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి, అలాగే ఇజ్రాయెల్ కాపరి, ఆయన ఇంకా అందరినీ ఏకము చేసే కాపరి, నడిపించే కాపరి, ఇంకా తర్వాత ఆయన నీ కాపరిగా ఉండాలి. కీర్తనలో 23:1 ఉంది, యెహోవా నా కాపరి అని దేవుని యొక్క వాక్యం మనం చూస్తాం. ఆయన నీ కాపరిగా చేసుకోవాలి. ఆయన ఏం చేయాలి? నీ కాపరిగా చేసుకోవాలి ప్రియమైన పిల్లలు. ఎందుకు తెలుసా? ఆయన నీ కాపరిగా ఉంటే సమస్తము ఆయన నీకు తోడుగుంటాడు. మనం 23 కీర్తన మనం చదివినప్పుడు బైబిల్లో రాయబడిన కొన్ని ముఖ్యమైన పదాలు మనకు కనబడుతూ ఉంటుంది. మనం అన్ని విషయాలు చూస్తాం ప్రియులారా. ప్రియులారా, మనము చాలా మంది ఈ యొక్క వాక్యాన్ని, ఈ మాట మీరు వినుంటారు. ఏమనంటే ప్రియులారా, యెహోవా రాఫా, యెహోవా హీరే, యెహోవా ఏంది ప్రియమైన ఏంటి ఇండికేన్ కదా, యెహోవా షమ్మా అంటే పదాలు మీరు చూస్తుంటారు, వినుంటారు చాలాసార్లు. అంటే మొట్టమొదటి చూసినప్పుడు యెహోవా నా కాపరి అంటే అర్థమేంటిది? ఆయన మనల్ని ఏం చేస్తాడు? కాపాడేవాడు. ప్రియులారా, యెహోవా రేప ఏంటంట విషయం అర్థం అంటే దాని కాపాడేవాడు. యెహోవా నా కాపరి అంటే ఏంటి? నిన్ను కాపాడేవాడు అని దాని యొక్క అర్థము. దాదాపు 7 బిరుదులు, 7 పేర్లు ప్రియుల పరిశుద్ధ గ్రంథంలో మనము చూస్తూ ఉంటాం. అందులో మొట్టమొదటి పేరు యెహోవా నా కాపరి. యెహోవా ఎవరు? నా కాపరి అంటే ఆయన ఏం చేస్తాడు? కాపాడేవాడంట. సరే, రెండో వచనం చదువుదాం ప్రియమైన బిల్లారా. ఇదే కీర్తన గ్రంథం 23లోకి వద్దాం. ఇది కూడా నేను చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా.
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
మొట్టమొదటి వచనం మనము యెహోవా నా కాపరి.
నా కాపరి.
యెహోవా నా కాపరి అర్థం ఏంటండి?
యెహోవా
ఏంటంట? యెహోవా
నా కాపరి.
నా కాపరి అంటే ఆయన మనల్ని కాపాడేటువంటి వాడు, అంటే శత్రువు చేతుల నుంచి ఆయన ఏం చేస్తాడు? కాపాడతాడు అని. రెండోది I shall not want అంటే నాకు లేమి కలగదు. అంటే యెహోవా హీరే అంటే యెహోవా ఏం చేస్తాడు? సమస్తము సమకూర్చే దేవుడు. అర్థమైందా? యెహోవా ఎవరు? సమకూర్చే దేవుడు.
అన్నటువంటి అర్థాన్ని ఇస్తుంది. అదే అంటే అన్నీ చూసుకుంటాడు ఆయన. అర్థమైందండి? యెహోవా ఏం చేస్తాడు? అన్నీ చూసుకుంటాడని ఇక్కడ దేవుని వాక్యం మనము చూస్తూ ఉంటాం. ఆ తర్వాత వచనం చదవండి.
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
శాంతికరమైన జలముల మధ్య ఏం చేస్తున్నాడు ఆయన? నడిపించుచున్నాడు. శాంతికరమైన జలములు ఏం చేస్తాడు? నడిపించుచున్నాడు. అంటే ఏంటండి? ఏంటంటే అర్థం ప్రియమైన వారా? యెహోవాయే సమాధానం ఇచ్చువాడు. యెహోవా షాలోమ్. యెహోవా ఏంటిది? సమాధానం ఇచ్చేవాడు. అంటే శాంతి సమాధానం ఇచ్చేవాడు ఆయనేనని. నిన్ను కాపాడేవాడు ఆయనే. నీకు అన్నీ కూడా ఏం చేస్తాడు? సమకూర్చేవాడు ఆయనే. రెండోది ఆయన, మూడోది శాంతి సమాధానం ఇచ్చేవాడు కూడా ఆయనే. అర్థమైందండి? తర్వాత చదవండి.
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు.
ఆయన నామమును బట్టి ఆయన ఏం చేస్తున్నాడు?
నీతి మార్గములలో.
నీతి నడిపిస్తున్నాడు. యెహోవాయే నీతి మంతుడు, లేదా ఆయనే నీతిని అనుగ్రహించువాడు. మనము ఆ మాట ఇక్కడ చదువుతాం ప్రియులారా. ఏంటంటే చూడండి ఒకసారి, ఎక్కడంటే క్షమించాలి, ఆ యిర్మీయా 33:16 మనం చదువుతాం. యిర్మీయా ప్రియులారా 33:16 చదవండి.
ఆ దినములలో యూదావారు రక్షింపబడుదురు, యెరూషలేము నివాసులు సురక్షితముగా నివసింతురు. యెహోవాయే మనకు నీతి అని యెరూషలేమునకు పేరు
యెహోవాయే మనకేంటిది? నీతి.
నీతి.
చూడండి, మొట్టమొదటి మాట చూస్తున్నాము, యెహోవా నా కాపరి అంటే ఏంటిది? యెహోవాయే నన్ను ఏం చేస్తాడు? కాపాడేవాడు ఆయన. రెండవది నాకు లేమి కలగదు అంటే అర్థమైనది, ఆయనే అన్ని చూసుకుంటాడు. అబ్రాహం అన్నాడు కదండి, యెహోవా ఏంటిది? యెహోవా ఏం చేస్తాడు? చూసుకుంటాడు. అదే రీతిగా నీకు అన్నీ కూడా చూసుకునేవాడు ఎవరు? దేవుడు. నువ్వు ఎప్పుడైతే ఆయన కాపరిగా అంగీకరించి వెంబడిస్తావు ప్రియులారా, ఆయనే అన్ని ఏం చేస్తాడు? చూసుకునేటువంటి వాడుగా మనకి కనబడుతూ ఉన్నాడు. మూడోది ఏం చేస్తున్నాడు? నీకు శాంతి సమాధానం ఇస్తున్నాడు. నాలుగోది ప్రియులారా ఏం చేస్తున్నాడు తెలుసా? ఆయన ప్రియులారా ఏం చేస్తున్నాడు? నీ ప్రాణమును సేద తీర్చి ఎక్కడ చేస్తున్నాడు? తన నీతి మార్గం ఏం చేస్తున్నాడు? నిన్ను నడిపిస్తున్నాడు. అంటే యెహోవాయే నీకు నీతిగా ఉండబోతున్నాడు.
యెహోవా నీతిమంతుడిగా తీర్చబోతున్నాడు. ఈ విషయాన్ని ఆ యొక్క వాక్యం సెలవిస్తుంది ప్రియమైన పిల్లారా. తర్వాత ప్రియమారా ఐదోది మనం చూస్తున్నాం ప్రియమైన పిల్లారా, చదవండి కింద 4వ వచనంలో.
అంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
ఏమన్నా నా దుడ్డు ఏ అపాయం నాకు భయపడను, నీవు నా తోడై ఉందువు, నీ దుడ్డు కర్రయు నీ దండం ఏం చేస్తున్నాను ఆదరిస్తుంది. అంటే ఎప్పుడు నువ్వు నాకు తోడుగా నడిపిస్తావు. యెహోవా షమ్మా అంటే అర్థం ఏంటంటే ఆయన మనతో ఉండేవాడు, మన మధ్య ఉండేటువంటి వాడు అని అర్థం. మనకి ఏజ్కే లాస్ట్ అధ్యాయం లాస్ట్ వచనం మనకు కనబడుతుంది. అంటే 48, 35 చదవండి.
దాని కైవారము 18,000 కొలకర్రల పరిమాణము.
చివరి వచనం చదవండి, మొత్తం అధ్యాయం అంతట్లో చివరి వచనం.
35వ వచనం.
35.
దాని కైవారము 18,000 కొలకర్రల పరిమాణము. యెహోవాయుండు స్థలమని నాట నుండి ఆ పట్టణమునకు పేరు.
యెహోవా ఉండు స్థలం అని ఆనాటి నుండి ఏమవుతారు?
ఆ పట్టణము.
పేరు పెట్టబడుతుంది. అంటే ప్రియులారా, యెహోవా నీతో ఉండి నడిపిస్తాడు. అందుకే రాయబడుతుంది, గాఢాంధకార లోయలు నేను సంచరించినను ఏ అపాయమునకు నేనేమను భయపడను, ఎందుకంటే ఆయన నాతో కూడా ఉంటాడు అని చెప్తున్నాడు. అర్థమైందండి? యెహోవా ఎప్పుడైతే నీతో ఉండి నడిపిస్తాడంట. ఆయన సన్నిధి ఎప్పుడు నీతో ఉంటుందంట, నీలో ఉంటాడంట. యెహోవా షమ్మా, ఆయన మనతో ఉండి నడిపించేటువంటి వాడు. ఈ విషయాన్ని మర్చిపోకూడదండి. చివరిగా ప్రియులారా, ఇదే చదవండి ప్రియులారా, 6వ వచనం.
నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది.
ఆయన ఏం చేస్తున్నాడు? శత్రువుల ముందు భోజనం సిద్ధపడు. అంటే శత్రువులు మన ముందు ఉన్నప్పటికీ ఆయన మనకేం చేస్తున్నాడు? తోడుగా ఉండి నడిపిస్తున్నాడు. యెహోవా నిస్సి అంటే దేవుడు ఏం మనతో ఉండి మనకేం చేస్తాడు? యుద్ధము చేస్తాడు, మన పక్షం నడిపిస్తాడు. ఇవన్నీ కార్యాలు కూడా ఏం చేస్తున్నాడు? మంచి కాపరైన యేసుక్రీస్తును నువ్వు అంగీకరించి ఆయన కాపరత్వం కింద నువ్వు ఉన్నట్లయితే ప్రియమైన పిల్లారా, నీకు ఏంటిది? ఆయన నీకు కాపాడేవాడు, నీకు అన్ని సమకూర్చేవాడు, అదేందా నీకు శాంతి సమాధానం ఇచ్చేవాడు, అదేందా నేను నీతిమంతులుగా చేసేవాడు. అర్థమవుతుందండి? అలాగే ఏమో చేస్తున్నాను నిన్ను ప్రియులారా, నిన్ను నడిపించేటువంటి వాడు. అర్థమవుతుందా? తర్వాత ఏం చేస్తున్నాడు ప్రియులారా? ఆయనకి తోడుగా ఉండి ఉండేటువంటి వాడు. అర్థమైందా? అలాగే నీకేమో విజయాన్ని సమకూర్చే దేవుడు. దీనికి మించి నీకేం కావాలి? అందుకే నీవు ఆయన కాపరిగా ఎంచుకొని ఆయన్ను వెంబడించినట్లయితే పరిపూర్ణమైనటువంటి ఒక వ్యక్తికి కావాల్సిన అన్నీ ఆ కాపరిలో దొరుకుతుంది. అర్థమైందా? అన్నీ ఈ లోకంలోనే కాకుండా నిత్యత్వంలో సైతము కూడా పరిపూర్ణత అన్నీ దొరుకుతున్నాయి. యేసయ్య దగ్గర కాపరి, మంచి కాపరి యేసయ్య దగ్గర లేదంటూ ఏమీ లేదు. ఈ లోకంలో నడిపిస్తాడు, ఆ తర్వాత ఏంటంటే పరలోకంలో కూడా తీసుకుని నిత్యం ఉంచుతాడు. అర్థమవుతుందండి? కాబట్టి అంత గొప్ప కాపరి. అందుకనే ఆయన ఏం చేయాలి? ఆయన పేరు మంచి కాపరి. అందుకొరకు నీ కొరకు ఏం చేయాలి? ప్రాణం పెట్టాడండి. నీ కొరకు ఏం చేయాలి? ప్రాణం పెట్టాడు నీ కొరకు. ఇంక ఈయనకంటే ఎక్కువ నీకు ఎక్కడ దొరుకుతుంది? యేసయ్య దగ్గర కాకుండా నీకు ఎక్కడ నీకు ప్రియం కాపుదల దొరుకుతుంది? యేసయ్య నీకు ఇవ్వకుండా ఎవరు నీకు ఇస్తారు? యేసయ్య నిన్ను నీతిమంతులుగా తీర్చకుండా ఎవరు నీతిమంతులు తీరుస్తారు? ఉన్నారు ఎవరైనా? ప్రియమైన బిడ్డలారా, యేసయ్య నిన్ను స్వస్థపరచకుండా ఇంకా ఎవరైనా స్వస్థపరచే ఉన్నారా? అందుకే ఆయన యెహోవా రేప అన్నారు. రేప. ప్రియులారా, యేసయ్య నీతో ఉన్నట్టుగా మరి ఎవరైనా ఈ లోకంలో ఉన్నారా? ఆయన నీతో నివసిస్తున్నట్టుగా ఇంకెవరైనా నివసించేవారు ఉన్నారా? యేసయ్య శత్రువు చేతను విడిపించిన రీతిగా ఇంకెవరైనా విడిపించగలరా? అందుకనే ఆయన మంచి కాపరి. ఆయన నమ్ముకున్న వారికి ప్రేమ ఈ లోకంలోనూ పరలోకంలో కూడా నిత్యమైనటువంటి కృపా కాపుదల నిరంతరం ఉంటుంది. అందుకే ఆయన మంచి కాపరి. మనం అందరూ ఆయన గొర్రెలాగా ఏం చేద్దాం? లోబడిని వెంబడిద్దాం, అది ఎదుగుదాం. ప్రభు మనందరికీ తోడై నడిపించును కాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యం విన్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రికాల సమయంలో దేవుని వాక్యం నుండి ఒక శ్రేష్టమైనటువంటి విషయాన్ని నేర్చుకున్నాం. ఎందుకు మన ప్రభువుని నమ్ముకోవాలి? ఎందుకంటే ఆయన మంచి కాపరి, ఆయన గొప్ప కాపరి, ఆయన మలిపించే కాపరి.
ఆయన మనకు అన్ని సమకూర్చే కాపరి, శాంతి సమాధానం ఇచ్చే కాపరి, నీతిని అనుగ్రహించే కాపరి, స్వస్థపరిచే కాపరి, శత్రువుల చేతను విడిపించే కాపరి, ఆ తర్వాత ఆయన మహిమగల రాజ్యంలో నడిపించే కాపరి. ఇంత గొప్ప కాపరి ఎవరున్నారు ప్రియమైన బిడ్డ ఈ లోకంలో? ఇంత మంచి దేవుడు ఎవరున్నారు? అందుకే దావీదు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ప్రియ సహోదరి సహోదర, దావీదంత రాజు, శక్తివంతుడు, జ్ఞానవంతుడు, బలవంతుడు సైతము ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నేను గొర్రెను, నువ్వు నా కాపరిగా నడిపించు, నీవే నా కాపరిగా ఉండాలి, నన్ను కాయాలి, మేపాలి, నేను నిన్ను విశ్వాసం ఉంచి నీ స్వరం విని వెంబడిస్తానయ్యా అని ఒక విశ్వాసముతో ప్రభు చేతి తను అప్పగించుకున్నాడు. ఆ కీర్తన చూసినప్పుడు ఆయన ఎంత విశ్వాసముతో ఆయన నమ్ముకున్న కాపరి విషయంలో ఆయన కీర్తిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. అదే మనం కూడా ఆయన విశ్వాసం ఉంచి కీర్తనకారుడైన దావీదు కీర్తిస్తున్నట్టుగా మనందరం కీర్తిద్దాం. దావీదు నడిపించిన దేవుడు మనం కూడా మరణాంతం వరకు, వృద్ధాప్యం వరకు కూడా నడిపించి ఆయన మహిమలో చేర్చు సమర్థవంతుడు. అటువంటి కృప ఇవ్వమని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా నీ పాసను కూర్చుంటే ప్రతి యవనస్తుడి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. దీవించమని అడుగుతున్నాం. దావీదుకి ఏ రీతి కాపరిగా ఉన్నావో ప్రభు, అది వీళ్ళందరికీ కాపరిగా ఉండి నడిపించు. నీ బిడ్డ కూడా ప్రభు దావీదు ప్రభా నేను ఎలాంటి కాపరిగా అంగీకరించాడో, నువ్వు ఏ రీతిగా ఆయన పట్ల వ్యవహరించబోతున్నావో అవన్నీ కూడా ఆయన వివరిస్తూ నేను కీర్తించిన రీతిగా ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క యవన యవనరాలను కూడా అటు రీతిగా నేను నమ్మికించి నిన్ను సేవించి నిన్ను కీర్తించి నిన్ను మహింపరచడానికి గొప్ప కృప చూపించి సహాయం చేయండి. వాడిని తోడుగా ఉండి నడిపించాలి.
యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము కూడా వచ్చిన మీకు అందరికీ, బహు సకల పరిశుద్ధులకు కూడా ఆయన రాకడ తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికి కూడా యేసుక్రీస్తు నామములో వందనాలు ప్రియమైన బిడ్డలారా.